గోరింటాకు సీరియల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కావ్య, నిఖిల్ ఇద్దరూ కలిసింది ఆ సీరియల్ ద్వారానే. వాళ్ళిద్దరూ కలవటమే కాదు, దాదాపుగా 3 ఏళ్ల పాటు వాళ్ళిద్దరూ సుదీర్ఘమైన సీరియల్ జర్నీలో ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు, ఇష్టపడ్డారు, అంతకు మునుపు స్నేహితులుగా ఉన్నారు, ఆ తర్వాత ప్రేమికులుగా మారారు, పెళ్లి పీటలు కూడా ఎక్కేద్దాం అనుకున్నారు. కానీ గోరింటాకు సీరియల్ తర్వాత అమ్మకు తెలియని కోయిలమ్మ అయింది, ఆ తర్వాత ఊర్వశి రాక్షసి సినిమా అయింది, సీరియల్ అయింది. ఇలా ఇన్ని సీరియల్స్ వాళ్ళు కలిసే నటించారు. కానీ ఆ తర్వాత ఏమైందో ఏమో తెలీదు, ఇద్దరు ఎడమొహం పెడమొహం, తూర్పు పడమర, ఉప్పు నిప్పు ఇలా అయిపోయారు. అయితే ఈ క్రమంలో ఒక సూపర్ డూపర్ శుభవార్తనే చెప్పాలి. అది ఏంటి అంటే గోరింటాకు సీరియల్, అమ్మకు తెలియని కోయిలమ్మ సీరియల్ మేకర్స్ అంటే ప్రొడ్యూసర్ శ్రీకాంత్ గారు ఎప్పుడూ కూడా కావ్యని ఒక సొంత కూతురులాగా చూస్తూ ఉంటారు. అసలు నిజం చెప్పాలంటే డాటర్ లాగే ఆ దంపతులు ఇద్దరు, అంటే ప్రొడ్యూసర్ గారు కానీ ప్రొడ్యూసర్ గారి భార్య కానీ ట్రీట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ పర్సన్స్ అన్నమాట. నిఖిల్ కావ్య ఇష్టపడుతున్నారు, వాళ్ళిద్దరు ఒకటవుతున్నారు అంటే వాళ్ళిద్దరే ఫస్ట్ వెరీ గుడ్ డెసిషన్ అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోయారంటే మరి వీళ్ళిద్దరు అలాగైతే ఉంటారు కదా, ఖచ్చితంగా వీళ్ళిద్దరిని కలపడానికి కోసం చాలా ప్రయత్నిస్తున్నారు. నిజం చెప్పాలి అంటే ఒక్క మాటలో నిజం చెప్పాలి అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ పూచికత్తు తీసుకున్నారనమాట. అంటే వాళ్ళిద్దరిని కలపడం కోసం అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఏమైనా జరగచ్చు. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు విడిపోతున్నారు అంటే అది స్నేహితులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. చిన్న చిన్న అపార్థాలు పెద్ద పెద్దగా అయిపోతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి మీద ఒక చిన్న అనుమానం ఉంటే చుట్టుపక్కల పరిస్థితులు కూడా అవన్నీ నిజం అన్నట్టుగానే చూపిస్తాయి అన్నమాట. అంటే వాళ్ళు విడిపోవాలని బలంగా రాసి ఉంటాయి. అలాగా మేబీ నిఖిల్ కావ్య విషయంలో అదే జరిగిందేమో మరి. అందుకని ఇప్పుడు ఆ శ్రీకాంత్ గారు అలాగే వాళ్ళ మిస్సెస్ కూడా రంగంలోకి దిగారు నిఖిల్ కావ్య కలపడం కోసం. ఎందుకంటే నిఖిల్ కూడా వాళ్ళని చాలా ఎక్కువ అంటే తనని మిస్ అవుతున్నాడు కావ్యని, అది అర్థం చేసుకున్నారన్నమాట శ్రీకాంత్ గారు. అందుకని రంగంలోకి దిగారు. యాక్చువల్లీ కావ్య వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, కానీ కావ్య తన ఫస్ట్ ప్రొడ్యూసర్ శ్రీకాంత్ గారిని ఆయన భార్యని ఓన్ ఫాదర్ అండ్ మదర్ లాగా ట్రీట్ చేస్తారనమాట. వాళ్ళు కూడా తన సొంత డాటర్లా ట్రీట్ చేస్తారు. అందుకని ఆ క్రమంలోనే కావ్య విషయంలో ఆయన పూచికత్తు తీసుకోవడం జరుగుతుందట.